జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము ఇరవై నాలుగవ శ్లోకము. నభస్పృశం దీప్తం అనేకవర్ణం వ్యాత్తాననం దీప్త విశాలనేత్రం దృష్ట్వా హిత్వాం ప్రవ్యధితాంతరాత్మా ధృతిం న విందామి శమంచ విష్ణో. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమములో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడి విశ్వరూపాన్ని చూస్తూ ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హో కృష్ణ, హో మహావిష్ణో, నీ విశ్వరూపము ఆకాశాన్ని తాకుతుంది కృష్ణ. నీ విశ్వరూపము అద్భుతంగా ప్రకాశిస్తుంది. నీ విశ్వరూపము అనేకమైనటువంటి రంగులతో అలరారుతుంది. హో కృష్ణ, నీ విశ్వరూపములో తెరుచుకొని ఉన్నటువంటి అనేకమైన నోర్లు కనిపిస్తున్నాయి. నీ విశ్వరూపములో జ్వలిస్తున్నటువంటి విశాలమైన కండ్లు కనిపిస్తున్నాయి. హో కృష్ణ, ఇట్లాంటి నీ విశ్వరూపాన్ని నేను చూడలేకపోతున్నాను, భయపడుతున్నాను కృష్ణ, నా దేహమంతా కంపిస్తుంది. హో కృష్ణ, నీ విశ్వరూపాన్ని చూస్తూ ఉంటే నాకు శాంతి కలగటం లేదు కృష్ణ అంటూ అర్జునుడు తన భయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. మనము అర్జునుడు వర్ణిస్తున్నటువంటి విశ్వరూపాన్ని భావనాపూర్వకముగా దర్శనం చేస్తూ ఈ విశ్వమంతా భగవానుడి శరీరమే అనేటటువంటి భావనతో ఆ భగవానుని శరీరములో మనము ఒక అవయవం అని, ఇక మిగతా కనిపించేటటువంటి చరాచరములన్నీ కూడా ఇతర అవయవములు అని, ఏ రకంగా మన శరీరంలో ఒక అవయవం మరొక అవయవానికి హాని, కీడు, బాధ కలిగించదో ఆ రకంగానే మనం కూడా ఎవరికీ కీడు, హానిని, బాధను కలిగించకుండా ఉండే ప్రయత్నం చేస్తూ ఏ రకంగా మన శరీరంలో ఒక అవయవానికి నొప్పి కలిగితే ఇతర అవయవాలన్నీ స్పందిస్తాయో, అలాగే ఇతరులకు కలిగేటటువంటి కష్టాలకు స్పందించి సహాయపడగలిగేటటువంటి మానసిక స్థితిని మనము పెంపొందించుకునే ప్రయత్నము చేస్తూ అర్జునుడు పలికినటువంటి పలుకులను మనం కూడా పలికే ప్రయత్నం చేద్దాం. నభస్పృశం దీప్తమనేకవర్ణం వ్యాత్తాననం దీప్త విశాలనేత్రం దృష్ట్వా హిత్వాం ప్రవ్యధితాంతరాత్మా ధృతిన్న విందామి శమంచ విష్ణో. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో నూట డెబ్భై ఆరవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలరామకృష్ణులు యమునా నదీ తీరములో దూడలను మేపుతూ ఉన్నప్పుడు ఒక దానవుడు దూడ రూపములో వచ్చాడు. వాడే వత్సాసురుడు. అది గమనించాడు శ్రీకృష్ణుడు. గమనించి హరిహి దర్శయన్ బలదేవాయ శనైః ముగ్ధ ఇవ అసదత్.
కృష్ణుడు గమనించి బలరామునికి చూపించి ఏమీ తెలియని వాడిలాగా ఆ దూడ దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి ఇది ఒక మంచి లేగ వినుడెంతయు నొప్పెడినంచు దాని తత్పదములు తోకయున్ బిగియపట్టి. అట్లా కృష్ణుడు ఆ దూడ దగ్గరికి వెళ్ళి, ఆహా, ఈ దూడ ఎంత మంచిదో కదా, అందరూ చూశారా ఇది ఎంత చక్కగా ఉందో అంటూ నెమ్మదిగా ఆ దూడ దగ్గరి దాకా వెళ్ళి గృహీత్వా అపరపాదాభ్యాం సహ లాంగూలం అచ్యుతః, దాని దగ్గర దాకా వెళ్ళి దాని వెనక కాళ్లను తోకతో పాటు పట్టుకొని పైకి ఎత్తి గాలిలో గిరగిరా త్రిప్పి ఆ ప్రక్కనే ఉన్నటువంటి వెలగ చెట్టు పైకి విసిరేశాడు కృష్ణుడు. తోక జాడించడానికి వీలు లేకుండా తోకతో వెనక రెండు కాళ్లను కట్టి పైకి ఎత్తి భ్రామయిత్వా కపిత్థాగ్రే ప్రాహినోత్ గిరగిరా త్రిప్పి వెలగ చెట్టు కేసి బలంగా బాదాడు కృష్ణుడు. ఆ దెబ్బతో వత్సాసురుడు ప్రాణాలు కోల్పోయి క్రింద పడ్డాడు. వాడితో పాటు ఆ చెట్టు కూడా నేల కూలిపోయింది. అయితే అప్పటికే ఆ చెట్టులో ఇంకొక రాక్షసుడు ఉన్నాడు. వాడి పేరు కపిత్థాసురుడు. ఒక రాక్షసునితో ఇంకొక రాక్షసుణ్ణి కొట్టడం వలన ఒక్క దెబ్బకే ఇద్దరూ చచ్చి క్రింద పడిపోయారు అంటూ శ్రీశుకుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకము. నభస్పృశం దీప్తమనేకవర్ణం వ్యాత్తాననం దీప్తవిశాలనేత్రం దృష్ట్వా హిత్వాం ప్రవ్యధితాంతరాయం ధృతిన్న విందామి శమంచ విష్ణో. నభస్పృశం దీప్తమనేకవర్ణం వ్యాత్తాననం దీప్తవిశాలనేత్రం దృష్ట్వా హిత్వాం ప్రవ్యధితాంతరాత్మా ధృతిన్న విందామి శమంచ విష్ణో. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.